గత నెల ఇరవై ఆరున శ్రీకాకుళం నుంచి అయ్యప్ప దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం వస్తుండగా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అక్కడికక్కడ ఇద్దరు మరణించగా గుంట రాజు అనే వ్యక్తి సుమారు వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడి చివరికి మృత్యువుని గెలిపించి తను తిరిగిరాని లోకాలకు వెళ్ళాడు. గుంటు రాజు కోసం తన గ్రామం, తన స్నేహితులు, తన బంధువులు రాజు భౌతికాయాన్ని కోసం ఎదురు చూస్తున్నారు. ఎంతో సరదాగా సందడిగా ఉండే వ్యక్తి తిరిగిరాని లోకాలకు వెళ్ళాడు. తన అనుకున్న వారిని శోక సముద్రంలో ఉంచి ఈరోజు తిరిగిరాని లోకాలకు వెళ్ళి తన జీవంతో లేని లేడు అనే చేదు నిజాన్ని జీర్ణించుకోలేక కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇక్కడ ఉన్నటి వారిని ఎవరిని కూడా ఓదార్చే పరిస్థితిలో కూడా మనం చేయలేము, ఓదార్చలేము. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాన్ని చెప్పుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒక్కసారి ఆ వివరాలు. సార్ చెప్పండి, మీ సచివాలయంలో ఆయన పనిచేశారు కదా, అయితే ఆయన గురించి చెప్పండి.
అవునండి, చాలా మంచి వ్యక్తి అండి. మా సచివాలయంలో ఒక ఆరు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. సో ఆయన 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 గురించి చెప్పాలంటే చాలా మంచి వ్యక్తి. సో శబరిమల యాత్రకి వెళ్ళి అకాల మరణం ఆయన మరణం మరణం చెందడం జరిగింది. ఆయన భౌతికాయం ఇప్పుడు వాళ్ళ స్వగ్రామైన కొండూరు తీసుకురా వస్తున్నారు. మా గ్రామస్తులంతా సుమారు ఒక రెండు వందల మంది ఇది ఆయన మంచితనం చూసుకొని ఈ రోజు ఈ కార్య- అట- అంతిమ యాత్రలో పాల్గొనడానికి వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
సుమారు ఐదు రోజుల పాటు మృత్యువుతో పోరాడి చివరికి మృత్యువుని గెలిపించి తన మృతదేహాన్ని సొంత ఊరికైతే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఆయనతో పాటు సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఆయన మీతో ఎలా మెలిగేవారు, ఆయనతో మీకున్నటువంటి సన్నిహితం ఎలా ఉండేది?
మా ఊరికి ఇది ఈ విషయంలో మాత్రం తీరని లోటు జరిగిందండి. దైవ దర్శనానికి ఆయన వెళ్ళారు. మా ఊర్లో ఏ పుణ్య కార్యక్రమం అయినా, ఏ ఒక మంచి కార్యక్రమం జరగాలన్నా తనే ముందుగా ఉండి అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకునే టైంలో దేవుడు ఈ విధంగా మా ఊరికి ఒక శాపం ఇచ్చినట్టు చేశారు. కానీ ఇది మాత్రం మా జీవితంలో మర్చిపోలేని సంఘటన అండి. ఇంత చిన్న వయసులో ఉన్నత శిఖరాలకి వెళ్ళి పైకి వెళ్ళాడు. అలా ఉన్నత శిఖరాల నుండి అలా అలా మాకు అన్నంత ఎత్తుకు వెళ్ళిపోయాడు. ఇది మాత్రం మా ఊరినే కాదు, చుట్టుపక్కల వాళ్ళకి ఎంతో స్నేహంగా ఉండి ప్రతి విషయంలో అన్నిట్లో ముందుండేవాడు. ఈ విధంగా దేవుడు ఇంత త్వరగా పట్టుకెళ్ళిపోతాడని మేము ఊహించలేదు. అది మాకు ఇప్పటికీ ఇంకా మాలో ఉన్నాడు. ఈ చుట్టూ చూసి జనాన్ని చూస్తే ఇక్కడ రాజు ఉన్నాడని మేము అనుకుంటున్నాము. ఆ ఉద్దేశంతోనే ఇన్ని ఇన్ని రోజులు ఇంకా చూసాము, మాకు వస్తాడు రాజు వస్తాడు రాజు వస్తాడు అన్న ఆలోచన మాకున్నది. కానీ కానీ మాకు ఇలా అన్యాయం చేస్తాడని మేము అనుకోలేదండి.
ఆ వ్యక్తితో ఇప్పుడు ఎవరైతే మరణించారో మనకి విషాదాన్ని మిగిల్చి ఆ స్నేహితుల్ని వాళ్ళ బంధువుల్ని విడిచిపెట్టి తీవ్రాని లోకాలకు వెళ్ళినటువంటి ఆ స్నేహితుని కోసం తెల్లవారి నుంచి పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఆ అలా ఆయనతో గడిపినటువంటి వ్యక్తి ఉన్నారు, ఆయనతో మాట్లాడుతుంది. సార్ చెప్పండి, రాజుగారు మీతో ఎలాంటి ఏ, స్నేహాన్ని కొనసాగారు?
అంటే రాజు అనేది నాకు చిన్నప్పుడు గురువులాగా. మేము అంటే మా అందరికీ ఎప్పటి నుంచి మాకు అన్నయ్య ఇన్స్పిరేషన్ అంటే, చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక స్టోరీ చెప్పారు అనమాట. అన్నయ్య ఏదో స్టోరీ చెప్తే ఆ రోజులో ఐదు రూపాయలు పెన్ ఇచ్చారంట. అప్పుడు ఐదు రూపాయలు పెన్ అంటే నాకు తెలిసి అప్పుడు చాలా పెద్ద అమౌంట్ అది. అప్పటి నుంచి నాకు అలవాటు. చిన్నప్పటి నుంచి అన్నయ్య కూడా ఆ టైంలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుని ఐదు వందలు దాటి ఐదు వందల అరవై రెండు అంత తెచ్చాడు అనమాట. ట్రిపుల్ ఐటీలో ర్యాంక్ కొట్టి మంచి ర్యాంక్ కొట్టి ఆ- అంటే ఒక సిక్స్ ఇయర్స్ అక్కడే చదివి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనమాట. మా ఊర్లో బయటికి వెళ్ళి ఫస్ట్ అంత ఎడ్యుకేటెడ్ అయింది ఊర్లో అంత అందరికి మంచిగా అంటే అన్ని మంచి విషయాలు చెప్పేది కూడా ఒక్క రాజన్న. ఎన్ని మంచి అవకాశాలు వచ్చినా కూడా, మంచి మంచి జాబ్లు వచ్చినా కూడా కేవలం పేరెంట్స్ కోసం అంటే ఊర్లో ఉండి చాలా మందికి ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి ఊర్లోనే ఉండి ఎంతో కష్టపడి వాళ్ళ అమ్మ నాన్నకి చాలా మందికి హెల్ప్ చేసి అన్నయ్య చాలా మంది ఎడ్యుకేట్ చేశారు. అంటే మేమందరం బయటికి వెళ్ళినా కూడా మాకు ఊర్లో ఒక సపోర్ట్ ఉంది, ఒక ధైర్యం ఉన్నది కేవలం రాజన్న వల్ల. ఈరోజు కుర్రాళ్ళు ఎంతమంది వచ్చారంటే ఆయన సంపాదించుకున్న స- ఇదే ఇదే అని చెప్పుకోవాలి. ఆ, అంటే కొంచెం చెప్పలేము ఆయన గురించి, ఎన్ని చెప్పినా ఆయన మాత్రం ఉండాలని అనిపిస్తుంది, తక్కువే. ఊర్లో ఉన్న కుర్రాళ్ళందరికీ ఆయన ఒక ఇన్స్పిరేషన్ అని చెప్తాను అదైతే నేను ఖచ్చితంగా.
చూశారు కదా, వా- ఆయనతో గడిపినటువంటి వ్యక్తులైతే, స్నేహితులైతే, బంధువులు అందరూ కూడా ఈరోజు తెల్లవారు నుంచి ఈ ఎన్హెచ్ ఫైవ్ రోడ్డు పైన వచ్చి ఆయన భౌతికాయాన్ని చూడడానికి ఆ కన్నీటి పర్యంతంతో చూస్తున్నారు. స్నేహితుడు ఈ రోజు సకాలంలో వదిలేసి మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాడని కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి ఈ స్నేహితుని ఈరోజు చూసాం కదా. ఆ కెమెరామెన్ కుమార్తో సంతోష్ కుమార్,
S D news.